ఏంటి పులుసా?
కట్టి చేపలు మామిడికాయ కూర ప్రిపేర్.
అబ్బో, ఇంకా మొత్తం బీభత్సమే తీయాలి అంటే తినడానికి.
ఇదిగోండి కట్టి చేపలు నేనే చేశానండి. చేపలన్నీ చేయించుకొని పెట్టాలి దీన.
హైదరాబాద్లో చిన్న చేపలు ఎవరు చేయలే కానీ నువ్వు చేసుకోవాలి.
ఇదిగో పసుపు వేసానండి ఒక అర స్పూను. ఇందులోనే ఉప్పు ఒక స్పూన్ వేసి హాఫ్ స్పూన్ వేసాను,
తగినంత.
తగినంత అంట.
ఉమ్.
వంట వచ్చిన మొగుడిని చేసుకోకుండా ఎవరో కూడా. ఇదిగోండి కారం తగినంత, ఇది కూడా వేసేసి మొత్తం కలిపేద్దాం చేపలకి.
ఉమ్.
చిన్న చేపలు, ఈ మా ఊర్లో అయితే కట్టి చేపలు అంటారు, మరి మా సైడు మీకేమంటారో మాకు తెలియదు కానీ. సరేనండి, ఇది కలిపేసి పక్కన పెట్టేసేసి దీనికి కావాల్సినవి ఇదిగోండి 3 ఉల్లిపాయలు, ఒక టమాటా, 2 పచ్చిమిరపకాయలు, ఇదిగోండి మామిడికాయ, మసాలా, ధనియాలు, జీలకర్ర, అల్లం, ఎల్లుల్లిపాయ, అంతే. సింపుల్ మసాలాతో కూర అదిరిపోయే టేస్ట్తో వండేద్దాం. సరేనండి.
అలాగండి.
ఇదిగోండి మసాలా, ఉల్లిపాయ కలిపి ఇలాగా తెలుసు కదా మీకు, చేపల కూరలోకి ఇలా కచ్చాబచ్చాగా పడతాను కదా మసాలా అంతానే బక్కర బక్కర కింద పట్టేసాను. టమాటా కట్ చేసేసేసి ఇదిగోండి మామిడికాయ ఉంది కదా, ఇది కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాను. 2 పచ్చిమిరపకాయలు కట్ చేస్తాను కూరలోకి. ఇదిగోండి కూరకి అన్నీ రెడీ అయిపోయినాయి. మామిడికాయ ముక్కలు ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా కట్ చేసి పెట్టాను. ఇదిగోండి కావాల్సిన కొత్తిమీర, ఇది చూసారు కదా ఇందాక, పచ్చిమిరపకాయ, మసాలా, ఉల్లిపాయ పేస్ట్. కళాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు సరిపడినంత. ఈ కూర ఈరోజు వండుకొని రేపు మార్నింగ్ కానీ రేపు నైట్ కానీ తింటే అదిరిపోద్దని కూర అయితే. చేపల కూర ఏదైనా పులుసు వండుకున్న రోజు కాకుండా మరుసటి రోజు తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది కదా, ఉల్లిపాయ అని పచ్చిమిరకాయలు వేస్తున్నాను. ఫ్రై చేసుకోవాలి. ఇందులో చేపలో కలిపేసాం కదా పసుపు, ఉప్పు, కారం, ఇంకా అందుకని ఇందులో వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది కొంచెం ఏగి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేద్దాం దీన్ని. ఇదిగోండి ఉల్లిపాయ మొత్తం ఏగిపోయాక టమాటా ముక్కలు వేసాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం అప్పుడు చేప ముక్కలు వేసుకున్నాం ఇందులో. ఇప్పుడు ప్రస్తుతానికి మూత పెడతాం దీని మీద. టమాటా అంతా మగ్గిపోయిందండి. ఇదిగో ఇప్పుడు నేను ఇందులో చేప ముక్కలు వేసేస్తున్నాను. అదిగోండి వేసేసి వెంటనే తిప్పొచ్చు, కానీ కాసేపు ఆగైతే గట్టి పెట్టకూడదు, ముక్కలన్నీ విడిపోతాయి తెలుసు కదా మీకు.
ఇందులో ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ పోసాను. ఇప్పుడు ఒకసారి కలుపుదాం దీన్ని. మొత్తం ఇదంతా కలిసేటట్టు కలిపేసి మళ్ళీ ఇంకా అసలు గట్టి పెట్టకూడదండి ఇందులో, మనం చేతితోటి కలపాలి. ఇదిగోండి చేప ములిగేంత వరకు వాటర్ పోసాను కదా, ఇప్పుడు కాసేపు మూత పెట్టేస్తున్నాను. కొంచెం మరిగిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేద్దాం. ఇదిగోండి కూర ఇలాగా ఏమంటారో మరుగుతుంది కదా, ఇందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. మామిడికాయ ముక్కలు ఎన్ని విధాలుగా వేసుకోవచ్చండి, తురుముకొని వేసుకోవచ్చు, ఇలా కట్ చేసుకొని రోట్లోని కుమ్మి వేయచ్చు.
కచ్చపచ్చగా కుమ్ముకొని వేసుకోవచ్చు,
ఎలా వేసుకున్నా కూడా చేపల పులుసులో అదుర్సండి కూర. ఈ కట్టి చేపలు అనేవి ఈ పులుసు వండుకోవచ్చు, ఇగురు కూడా వండుకోవచ్చు, చాలా బాగుంటుంది.
వేపుకొని పప్పు చారు కింద కూడా తినచ్చు.
ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. మామిడికాయ ముక్కలు వేసేసాక కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను ఇప్పుడు. తర్వాత మళ్ళీ అయిపోయిన తర్వాత కూర అంతా అప్పుడు మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు.
ఎప్పుడు అవుతుందమ్మా?
తురుము తురుము బాగా తురుము.
ఇదిగోండి ఇలాగ మొత్తం చేతితో దీన్ని తురిమేసేసి వేస్తే సూపరో సూపరు కూర.
ఎప్పుడు అవుతుందమ్మా?
ఏ అప్పుడే ఆకలేస్తుందా? పిల్లాడికి చేపల కూర లేకపోతే ఏదైనా నాన్ వెజ్ ఉంటేనే ఆకలేస్తుంది, వెజ్కి ఆకలేదు పెద్దగా.
మా బాబు వాళ్ళ ఫ్రెండ్కి చెప్తున్నారండి మా వారు అన్నమాట. మళ్ళీ ఎవరికి చెప్తున్నావు అని అనుకుంటారు కదా.
అది కరెక్ట్. వస్తున్నా.
కూర ఇదిగోండి మొత్తం ఫైనల్గా కూర అంత అయిపోయింది. ఉప్పు అన్నీ సరిపోయినాయి. కొత్తిమీర వేస్తున్నానండి లాస్ట్. ఇంకా గ్యాస్ అయితే కట్టేస్తున్నాను నేను. ఇప్పుడు మా వారు దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తారంట, మరి చూద్దాము. ఎలా ఉంది చెప్పండి కూర.
ఎలా ఉందంటే మామిడికాయ ముక్క. అబ్బా అబ్బా సూపర్. లాలాజలం ఊరిపోతుంది. చేప ముక్క ఇలా పెట్టి ఒక్క నిమిషం. ఆహా, అదిరిపోయిందండి. మామిడికాయ ఫ్లేవరు, కొత్తిమీర, చేపలు, ఓ ఒక రకమైన రుచి కాగలం, చాలా సూపర్ అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు ఫ్లేవర్ సూపర్గా వస్తుంది అనమాట. మీకు కనుక ఈ వీడియో ఇదంతా నచ్చితే like and share and subscribe చేయండి. ఇలాంటి పులుసు మాత్రం మిస్ అవ్వకండి. మిస్ అయ్యారంటే ఇంకా కష్టమే ఇలాంటి పులుసు తినడం. అదిరిపోయింది. ఓకే అండి.